హాయ్ ఫ్రెండ్స్, ఇది బచ్చల కూర పప్పు. ఆకుకూరలో బచ్చల కూర కూడా చాలా మంచిదండి. మా పిల్లలకి బాక్స్లోకి ఇవాళ బచ్చల కూర పప్పు చేశాను. మా వారు పప్పు కూరలో ఎప్పుడైనా ఇలా పచ్చిమిర్చి నంచుకుంటారండి. నాకు తెలియదు, ఫస్ట్ టైము మ్యారేజ్ అయిన కొత్తల్లో సన్నటి పచ్చిమిరకాయలని పప్పు కూరలో ఇలా నంచుకుంటారండి. సరే నేను కూడా నంచుకుందామని తీసుకొచ్చాను. కానీ ప్రజెంట్ నాకు జలుబు చేసి కొంచెం లైట్ దగ్గుగా ఉందని నేను తింటలేదండి. ఊరక జస్ట్ అలాగా మీకు చూపిద్దామని తీసుకొచ్చాను. మా పిల్లలు ఇవాళ ఫస్ట్ డే స్కూల్కి వెళ్ళారండి. ఎందుకంటే స్కూల్ చేంజ్ చేద్దాం అనుకున్నాం, కానీ మా పిల్లలేమో అక్కడికే వెళ్తామన్నారు. భాష్యం స్కూల్ అండి ప్రజెంట్. ఇదిగోండి చిన్న బౌల్లో ఏదోగా ఉంది ఫ్రెండ్స్. ఇన్ని రోజులు పిల్లలు సమ్మర్ హాలిడేస్ ఇంటి దగ్గరే ఉంటాం. మా పిల్లలు ఎక్కువ బయటికి కూడా పోనివ్వనండి. ఎందుకంటే మా బాబు రన్నింగ్ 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 అండి, ఎక్కువ పరిగెత్తూ ఉంటాడు. అందువల్ల బయటికి పంపించాలంటే ఎక్కువ భయం. ఇంట్లోనే పరిగెత్తూనే ఉంటాడు. వాళ్ళ నాన్న అంటారు, రే ఒక్క నిమిషం నువ్వు కూర్చొని ఉంటే నేను చూడాలని ఉందరా, 10 నిమిషాలు కూర్చోరా అంటుంటారనమాట. నేను చెప్పాను కదండి, నా చిన్న గిన్నె నేను అన్నం తినబోతూ జస్ట్ మీతో చెప్దామని. బచ్చల కూర పప్పు చాలా బలమండి, పిల్లలకి పర్టికులర్గా బాగా మంచిదన్నారు. అందుకని నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. పిల్లలు లేకుండా ఈరోజు చాలా రోజుల తర్వాత నేను ఒక్కదాన్నే తింటామండి. ఏదోగా ఉంది, అందుకే ప్లేట్లో పెట్టుకోలేదు, జస్ట్ గిన్నెలో కొంచెం పెట్టుకున్నాను. ఇది మీకు ఎవరికైనా అనిపించిందా పిల్లలు ఉన్నప్పుడు ఏందిరా బాబు ఈ గోల, తట్టుకోలేక స్కూల్కి వెళ్తే బాగుండని? ఇప్పుడు స్కూల్కి వెళ్తేనేమో ఒక్కదాన్ని ఏదోగా ఉంది. మీకు కూడా అలా అనిపిస్తుందా ఫ్రెండ్స్? నాలాగా మీరు కూడా ఎవరన్నా ఆలోచిస్తున్నారా ఏం పిల్లలు లేరే అని? ఓకే ఫ్రెండ్స్, నేను మా పిల్లలు వచ్చిన తర్వాత ఫస్ట్ డే స్కూల్కి వెళ్ళటము. ఎందుకంటే మంచి రోజు చేర్పించాలనుకున్నప్పుడు ఒకరికి కుదిరినప్పుడు ఒకరికి కుదరలేదండి. మా అబ్బాయికి మధ్యలో లైట్ ఫీవర్ వచ్చింది, అప్పుడు ఆపేసాము. ఇప్పుడు నాకు కొంచెం లైట్గా బాగాలేదు, సరేనని చెప్పి ఒకరికి బాగుంటే ఒకరికి బాగాలేదు. ఎప్పుడైనా మా పిల్లలు ఇద్దరిని ఒకేసారి స్కూల్లోకి జాయిన్ చేయటము ఇయర్ బిగినింగ్లో అలా అలవాటైపోయి వీళ్ళిద్దరికీ ఒకరిని జాయిన్ చేద్దాం ముందు, ఎవరికి బాగుంటే వాళ్ళకి అన్నట్లు అనుకోలేకపోయామండి. వాళ్ళు అసలు ఒప్పుకోలేదన్నమాట. ఇద్దరం ఒకేసారి వెళ్తాము అన్నారు. ఇంకా ఈరోజు వెళ్ళారు ఫ్రెండ్స్.
స్కూల్కి వెళ్ళిన ఇంటి దగ్గర ఉన్న మా పిల్లలు కొంచెం లంచ్ కానీ స్నాక్స్ కానీ తినేది తక్కువ అండి. టీచర్స్తో మాట్లాడాలి రేపు సాటర్డే వెళ్ళి అని అనుకుంటున్నాము. మీ పిల్లలు కూడా స్కూల్లో మాత్రం కొంచెం ఎవరైనా తినని పిల్లలు ఉంటే కంపల్సరిగా కొంచెం తినమని చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే వీక్గా ఉంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. మా వాడు గేమ్స్లో పడి అన్నం తినకుండా కేవలం ఊరక ఏదో జస్ట్ గబగబా హడావుడిగా ఏదో పని ఉన్నట్టు కొంచెం కొంచెం తినేసి వెళ్ళిపోతాడు. తర్వాత స్నాక్స్ ఏదైనా తింటాడు. అవి ఏం కడుపు నిండుతాయి చెప్పండి. Okay friends, bye friends.